రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా మరి ఐదు కార్యక్రమాలని అమలు చేసుకుంటూ ఐదోది స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని మొన్న ఆగస్టు పదిహేనో తారీఖుని ప్రారంభించడం జరిగింది.
అదా
నేటికి ఐదు రోజులు కావస్తూ ఉంది. ఈ యొక్క ఈ రోజు మినహా నాలుగు రోజులు కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు ఈ యొక్క స్కీమ్ని చాలా గణనీయంగా వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా మొదట్లో మరి ఇటువైపు
క్రాసింగ్ చూడు.
భద్రాచలం వైపు వెళ్ళేటువంటి బస్సుల్లో కొన్ని మండలాలు కవర్ అవ్వట్లేదంటే ఏలూరు ఎంపీ గారు మా దృష్టి తీసుకొస్తే వెంటనే దాన్ని రెండో రోజున రెక్టిఫై చేసి అక్కడ వరకు ఫ్రీగా వెళ్ళే విధంగా, తెలంగాణ బార్డర్ వరకు కూడా ఫ్రీగా వెళ్ళే విధంగా చర్య తీసుకోవడం జరిగింది. మరి ఈ నాలుగు రోజులు మనం చూసినట్లయితే మొదట మరి పదిహేనో తారీఖుని చూసుకుంటే ఆ రోజు ఈవినింగ్ ప్రారంభమైంది కనుక డబ్ ఒక్క జో డెబ్బై ఆరు వేల నాలుగు వందల ముప్పై మంది ఆ ఒక్కరోజు జరిగింది. ఇక రెండో రోజు నుంచి పదహారో తారీఖుని చూసుకుంటే పది లక్షల ఎనభై నాలుగు వేల మంది రెండో రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఫ్రీ యొక్క బస్సుని వినియోగించుకున్నటువంటి మహిళా సోదరులు. పదిహేడో తారీఖు చూసుకుంటే పదిహేను లక్షల నలభై ఏడు వేల మంది ప పదిహేడో తారీఖున ఈ మరి జ ప్రయాణం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిదో తారీఖున చూస్తే పద్దెనిమిది వేల డెబ్బై ఎనిమిది వేల మంది ఆ పద్దెనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నటువంటి పరిస్థితి. మరి.